హాయ్ అండి, welcome back to Khushi the princess channel.
లేవా ఇక?
ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా. ఇక్కడైతే ఇగోండి డాడీ వచ్చారు అనమాట
ఎక్కడ లేవా?
ఎవరు వచ్చారు ఖుషి?
సడన్గా ఈవినింగ్ టైంలో.
ఎవరు వచ్చారు?
ఎవరో ఏమో నాకు ఫోన్ కాదు, అదే ఫోన్ ఉందిగా.
ఎవరు వచ్చారు?
ఎవరు వచ్చారు?
ఏ తాత అదే తాత కాదు,
ఎవరు వచ్చారు?
ఎవరు వచ్చారు?
తాతనే.
తాత కాదు.
ఎవరు వచ్చారు చెప్పు. నువ్వు ఇక్కడ మాట్లాడుతున్నావు కదా, తిత్తా ఆగు, తిత్తా.
తాత
దసరా మళ్ళీ ఈ రసాలే కత్తి काय तो काय कोणी कसं
హిమాయత్
हिमायत दी दी
మేము కూడా
एक दी तीन हिमायत लाया असं बस ले आज यहाँ में दे दी हिमायती
డాడీకి అన్ని మ్యాంగోల పేర్లు తెలుసు. హిమాయత
లేదు
సరే
आणि काय करते होते आता मला काय ले जाती होते ती
జరుగు చూద్దాం ఎట్లున్నా.
చూడు, కాటన్ బాక్సులు పెద్దనాన్న వాళ్ళ దగ్గర ఉన్నాయి మామయ్య.
हिमायत काढत जात होते काय काढत जात होते
వావ్, బాగున్నాయి మామయ్య.
ही कोणी हिमायत कोणी इथे इथं होतं येतं मला बघ जगाल होण्या गेले दी तीन जागा देतो
రెండే ఉన్నట్టున్నాయి కదా మామయ్య, వేసేయండి మరి అందులోనే.
हम्म
రెండే ఉన్నట్టున్నాయి కదా.
हिमायती అది జంగల్పల్లి కిపే రెండు మూడు కలర్ కలర్ కలర్
మ్యాంగోస్ తీసుకొచ్చారు అనమాట. సో అవి చూస్తూ ఉన్నారు లోపల అన్ని మ్యాంగోస్.
అది బాగలేవా? మస్తున్నాయి అవి. మొత్తం పెద్ద పెద్ద తెంపుకొచ్చిన
అమ్మా
అమ్మా అంటావు, మా మమ్మీ పంపిస్తే అమ్మా అంటానా ఏంది?
వెయ్యి రూపాయలు ఇచ్చిన
అవి రసాలు మామిడి పండ్లు రెండు పంపించారు.
మళ్ళీ లోపల కొన్ని అవి మరి రసాల కోసం ఏమో.
ఖుషి తాత పోయిపోతుంది, చలో బాయ్ చెప్పు. బాయ్ తాత.
పోవా నువ్వు పోవా బయటికి పోవా
డాడీ బాయ్ చెప్తుంది. ఉమ్మాయి ఉమ్మాయి ఫ్లాంగిష్ అమ్మ.
ఉంచుకుంటావా?
స్కూటీ ఆడు ఉంచుకుంటావు నువ్వు? పోయి పోదామా స్కూటీ పైన? తాత స్కూటీ పై.
తీసుకుంటా.
अब तो ओडी एवढी जागते आपण आता मला लावते लावते तरी ज्यादा पडे
బాయ్ తాత.
సరే ఎకరాలు
జంగల్పల్లి తీరుకో చాలా अच्छा
మెల్లగా డాడీ మరి కాలు పెట్టుకోవడానికే లేదు ఆడ ప్లేస్. ఏటో నువ్వేడ కూర్చుంటావు, నీకు కూర్చోరాదు, నీకు కూర్చోరాదు తాత.
దా
మన బైక్
తాత ఏ తాత బైక్ పైన పోదాం పా మనం.
సరిపోతుంది.
బాయ్ చెప్పు తాత, బాయ్ చెప్పు.
తాత నిన్నే లేదు.
జరు జరు జరు. బాయ్ బాయ్ తాత.
బాయ్ చెప్పు.
పట్టవే మెల్ల నాన్న.
ఈ పాకెట్ हम
అయితే అత్తమ్మ ఈరోజు మామిడికాయ పచ్చడి పెడతా అని చెప్పేసి అయితే ఇగోండి కొంచెం దాంట్లో వేయడానికి మనకి పౌడర్ కావాలి కదా, అందుకోసమని ధనియాలు అయితే వేయించేసుకుంది. అండ్ ఆవాలు ఉంటాయి కదా, సో వాటిని కూడా వేంపి పక్కన పెట్టేసుకుంది అనమాట. అండ్ అందులో కచ్చా పచ్చాగా దంచి వేయడానికి వెల్లుల్లి రెబ్బలకు సగం పొట్టు తీసింది, సగం తీయకుండా ఉంచిందనమాట. ఇగోండి ఇదైతే కొంచెం దూరగా వేయించినాక సో మిక్సీ చేసి పట్టేసుకుంటే సరిపోద్ది. సో వేడిగా ఉన్నప్పుడు పడితే మిక్సీ కూడా పాడైపోద్ది అనమాట. దానికోసమని చల్లగైనాక అయితే మిక్సీ చేసేసుకుందాము. ఇవ్వండి ఇక్కడైతే మామిడికాయలని వాటర్లో వేసి అయితే ఇవ్వండి పెట్టేశారు. ఇక్కడైతే అత్తమ్మ వెల్లుల్లిని కచ్చపచ్చ అయితే రోట్లో వేసి నలగొట్టుకుంటుంది అనమాట. ఇలా దంచుకుంటే సరిపోతుంది. వేయడానికి నూనె కావాలి కదా, సో ఇదైతే నూనె మనకి పట్టించింది అనమాట. పల్లి అండ్ నువ్వులు రెండు కలిపి పట్టించింది. సో దీని అయితే అత్తమ్మ వేడి చేసేస్తుంది. అత్తమ్మ నూనె వేడైందా?
అదే చూస్తున్నా బాగా వేడి కదా.
ఇంకా కాలేనట్టుంది నూనె.
నూనె వేడైతే కనుక ఇగోండి వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు పైనుంచి వేస్తావా? పైనుంచి మనం పచ్చడి కలిపినప్పుడు వేసుకోవడానికి. సో ఆవాలు, లవంగాలు, మెంతులు, ఇగో పోపులు అండ్ మిరపకాయ గింజలు. సో ఫస్ట్ అయితే ఏం వేసినావు అత్తమ్మ? ఇదిగోండి ఫస్ట్ అయితే అత్తమ్మ మెంతులు వేసేసింది అనమాట. నెక్స్ట్ మన ఎండుమిర్చి గింజలు. సో ఇప్పుడు సీజన్ కదా, ఎండుమిరపకాయలు వచ్చినప్పుడు మనము వాటి తొడిమెలు తెంపుతాం కదా, సో ఆ టైంలో గింజల్ని కొంచెం పక్కన పెట్టేసుకుంటే మనం పప్పు కానీ ఇంకేదైనా కర్రీస్ వేసుకున్నప్పుడు వేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. సో నువ్వులును పల్లీలు కలవగలిపిన నూనె కదా, సో అందుకోసం అని చెప్పేసి అయితే ఇగోండి ఇట్లా నురుగు వస్తుంది. మెల్లగా అత్తమ్మ స్టవ్ చిన్న గంజు పెద్దగా అన్నట్టు ఇక్కడ అత్తమ్మ మనం బేసనే పెట్టేసింది. నార్మల్గా గంజులు పైన ఉన్నాయి, మామయ్య అవైలబుల్ లేరని చెప్పేసి దాంట్లో అయితే చేసేస్తుంది అత్తమ్మ, కలపడానికి కూడా ఈజీ ఉంటుందని. నెక్స్ట్ అయితే ఏంటి వెల్లుల్లి కచ్చపచ్చ రోట్లో నలగొట్టింది కదా అత్తమ్మ. సో అట్లా దంచుకుంటే మనకి రోట్లో దంచుకుంటేనే బాగుంటుందని చెప్పేసి ఏదైనా కానీ రోట్లో రోట్లోనే వేస్తుంది అనమాట ఎక్కువ. నెక్స్ట్ ఇగోండి లవంగాలు. లవంగాలు ఎక్కువ ఎందుకు అత్తమ్మ?
అది ఎక్కువ ఖరాబ్.
పచ్చడి ఘాటుగా ఉంటుంది, కమ్ పాడవకుండా ఉంటుందంట, ప్రతిసారి చేస్తుంది. అదిగోండి బంద్ చేసే అత్తమ్మ, ఇక ఆ వేడికి ఇదవుతుంది కావచ్చు, అంతే కదా. ఇక ఇగోండి ఇక ఈ నూనె చల్లారేంత వరకు ఆ వెల్లుల్లి మనం వేసేసినాం కదా, సో అది కూడా మాడిపోతుంది ఇక. ఇగోండి ఇది చల్లారేంత వరకు అయితే చూద్దాము, దాని తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఓకే, మామయ్య మ్యాంగోస్ అయితే కట్ చేసేస్తున్నారు. సో ఖుషి అయితే హెల్ప్ చేస్తూ ఉంది వాళ్ళ తాతకి. కటింగ్ అయిపోయినాకనైతే అత్తమ్మ అండ్ ఖుషి ఇద్దరు కలిసి అయితే వక్కలను అయితే మొత్తం నీట్గా అయితే తుడిచేసినారు. ఇక్కడైతే ఇగో డాడీ వచ్చినప్పుడు సొలై తీసుకొచ్చింది కదా నల్ల స్పెషల్, సో అందుకోసం అని చెప్పేసి అబ్బా ఇగోండి మామయ్య కూడా పక్కకి వెళ్ళి కోడిని కోసుకొని వచ్చినారు.
సోనా ఇది వచ్చిండా? వచ్చినప్పుడు అదే నమ్ములే.
సో నా కోడి చికెన్ పులుసు అండ్ రొట్టె.
ఉమ్.
ఇగో బావా నీకు ఇగో బొక్కలు ఎత్తాను, బొక్కలు బొక్కలు ఎత్తాను.
ఉమ్. బొక్కలా? బొక్కలే తినాలా?
ఇగో
ఇవాళ కూర కొంచెం టేస్ట్ ఉంది.
కారం తక్కువ వేసినాను. నీకే ఎలా ఖుషి?
ఒక్క రెండు సార్లు ఆన్లైన్ తిప్పింది ఎట్లా తిరుగుతుంది కొత్త కారపొడి.
ఉమ్.
ఖుషి, ఏంది కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చుంటున్నావు?
అబ్బా సూపర్ సూపర్ ఖుషి సూపర్.
ఇంకెట్లా కూర్చోమంటావు పాప?
ఖుషి సూపరా?
నాకేమో మెత్తటి
సూపర్ చెప్పు, సూపర్ ఖుషి సూపర్ చెప్పు.
ఉడికినాయా? నాటుకోడి ఉడకదు అనుకుంటా, ఉడికినాయి.
సూపర్ ఉంది.
ఏది గుడ్?
ఏ
సూపర్ ఫ్రైడ్ చపాతీ ఇంకా తినే వాళ్ళకి తినేంత.
గుడ్ అది గుడ్. ఓయ్ గుడ్డా అది?
అత్తమ్మకి ఏం లేదు, అత్తమ్మకి ఫాస్టింగ్ సండే, సో అందుకోసం అని చెప్పేసి మా అందరికైతే మండే లాగా అనమాట, మేము నాన్ వెజ్ ప్రియులు తింటాం అనమాట. ఖుషి సోలే వేసుకుందామా? అసలు ఈ బొక్క
దాని గిన్నెది ఖుషి గిన్నె
సూపర్. బాగుంది చూడు ఒకసారి.
దాని గిన్నె
తిన్నావా? నేను పెడతా, ఇక తీసుకోమ్మా తీసుకో.
దాని గిన్నెలో పెట్టే ఇంటికి ఆమెకి.
ఎట్లా నాకుతాము? బాగుందా? బాగుందా? పాపకు చెప్పు.
సూపర్ ఉందా?
సూపర్ ఉందంట.